మొన్నటి వరకు కోటరీలో ఎవరున్నారు, విజయసాయిరెడ్డి గారు చెప్పిన మాటల ప్రకారం వైసీపీ చుట్టూ, జగన్మోహన్ రెడ్డి చుట్టూ వైసీపీలో ఉన్న కోటరీ ఎవరు, వాళ్ళెవరు అనేది ఆ పేర్లు చెప్తారా లేదా అనుకున్నారు. ఏదైతే చెప్పరనుకున్నారో, ఏదైతే చెప్పకూడదు అనుకున్నారో అదే చెప్పేశారు విజయసాయిరెడ్డి. వాళ్ళ పేర్లు చెప్పేశారు. ఓకే, ఇది కోటరీ అని ఆయన చెప్పలేదు. కాకపోతే వీళ్ళందరూ అక్కడ ఉన్నారు ఆ భేటీలో, ఆ మీటింగ్లో అంటే దాని అర్థం ఏంటి? వీళ్ళందరూ కూర్చొని మీటింగ్ పెట్టారు అనేది. అంటే ఈ వీళ్ళందరూ కూర్చొని లిక్కర్ పాలసీకి సంబంధించి విధానపరమైన నిర్ణయాలు తీసుకున్నారు అనేది. లిక్కర్ పాలసీ వ్యవహారాలకు సంబంధించి రెండు భేటీల్లో ఈయన హాజరు కాలేదు అంటే, తర్వాత ఆ భేటీలో వీళ్ళందరూ ఉన్నారు అంటే ఈయన తప్పించారంటే దాని అర్థం ఏంటి? ఈయన ఇంతకుముందు చెప్పిన కోటరీ వీళ్ళే అని. అంటే ఈయన చెప్పిన ఆ సజ్జల శ్రీధర్ రెడ్డి, లేదంటే మిథున్ రెడ్డి, అలాగే కసిరెడ్డి, ఇంకా వాసుదేవరెడ్డి, అంటే వీళ్ళందరూ కోటరీ అనేది ఆయన ఇండైరెక్ట్గా చెప్పేసిన మాట. అంటే ఆయన మొన్నటి వరకు కోటరీ ఉంది కోటరీ ఉంది అన్నారు చెప్పి, అంటే ఇంకా ఇంకా కొన్ని పేర్లు ఉండొచ్చు, కానీ మెయిన్ వ్యక్తులు ఎవరు అనేది చెప్పేశారు. అంటే వీళ్ళే కూర్చుని డెసిషన్స్ తీసుకునేవారు, వీళ్ళే కూర్చుని ఆ లిక్కర్ పాలసీ అనేది రూపొందించారు. మొదట రెండు మీటింగ్స్లో ఈయన ఉన్నారట, తర్వాత ఈయన్ని బయటికి పంపించేశారు. తర్వాత నుంచి మీటింగ్స్లో ఈయన లేరు లిక్కర్ పాలసీకి సంబంధించి. మరి అక్కడ ఈయన ఏమన్నా కొన్ని నిర్ణయాలు వ్యతిరేకించారో, కొన్ని విధానాలు వ్యతిరేకించారో, అలా కాదు ఇలాగంటే ఆయన పక్కన పెట్టారో, మరి ఏం జరిగిందో అది తెలియదు. ఈయన ఎందుకు పక్కన పెట్టారు విజయసాయిరెడ్డిని అనేది కూడా తెలియాలి. ముందు రెండు మీటింగులకి పిలిచిన వాళ్ళు విజయసాయిరెడ్డి గారిని తర్వాత మీటింగ్కి ఎందుకు పిలవలేదు అనేది కూడా తెలియాలి. ఏదేమైనా విజయసాయిరెడ్డి గారు దగ్గర చాలా సబ్జెక్ట్ ఉంది, విజయసాయిరెడ్డి గారి చేతిలో చాలా నిజాలు ఉన్నాయి. ఆయన నోటి నుంచి వచ్చే ఒక్కొక్క మాట కూడా వైసీపీని వణికిస్తుంది, షేక్ చేస్తోంది ఒక్కొక్క సందర్భంలో. మళ్ళీ అవసరమైతే విచారణకు హాజరవుతానన్నారు. ఇంకా వాళ్ళు ఏమడిగినా సమాధానం చెప్పడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. అంతే తప్ప నాకు తెలీదు, గుర్తులేదు, మర్చిపోయిన అనే మాటలైతే మాట్లాడట్లేదు. కొన్ని కొన్ని విషయాలు మాత్రం మిథున్ రెడ్డిని అడిగితే తెలుస్తుంది, లేదంటే కసిరెడ్డిని అడిగితే తెలుస్తుంది అని చెప్తున్నారు. ఈయనకి తెలిసిన వరకు, ఈయనకి చెప్పాల్సిన వరకు, ఈయన చెప్పాల్సిందంతా మాత్రం చెప్పేశారు.